మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజుల్లో పూజ విషయంలో, ఇల్లు శుభ్రం చేసే విషయంలో అనేక మందికి అనేక సందేహాలు వస్తూ ఉన్నాయి. పూర్వం రోజుల్లో అయితే ఇంట్లో పెద్దవారు ఉండేవారు, వారే ఆ సందేహాలకు సమాధానం చెప్పేవారు. కానీ ఇప్పటి రోజుల్లో ఎవరికి వారు సపరేట్గా ఉంటూ ఉన్నారు. ఇంట్లో పెద్దవారు ఉండటం లేదు. దాంతో చాలా రకాల సందేహాలకు సమాధానాలు దొరకటం లేదు. ఈ క్రమంలోనే చాలామంది ఉదయం స్నానం చేయకుండా ఇల్లు తుడవచ్చా, స్నానం చేయకుండా ఇంటి ముందు ముగ్గు వేయవచ్చా అనే సందేహం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది స్నానం చేయకుండా ఇల్లు తుడవకూడదని, కాదని స్నానం చేయకుండా ఇల్లు తుడిస్తే మహాపాపం తగులుతుందని ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఇందులో నిజమెంత ఉంది? స్నానం చేసి ఇల్లు తుడవాలా లేక స్నానం చేయకుండా ఇల్లు తుడవాలా? ముగ్గు ఎప్పుడు వేయాలి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతేకాదు, దేవుడు ముందు ప్రసాదాన్ని దీపం కొండెక్కేంత వరకు అలాగే ఉంచేయాలా? మాంసాహారం వండిన రోజు ఇంట్లో పూజ చేయవచ్చా చేయకూడదా అనే సందేహాలకు కూడా సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక స్నానం చేసి ఇల్లు తుడవాలా లేక స్నానం చేయకుండా ఇల్లు తుడవాలా అనే సందేహానికి సమాధానాన్ని తెలుసుకుందాము. ఈ మధ్యన చాలామంది ఏమని చెప్తూ ఉన్నారంటే, స్నానం చేయకుండా చీపురును ముట్టకూడదు, చీపురు లక్ష్మీ స్వరూపం అని, అలాగే స్నానం చేయకుండా ఇంటి ముందు ముగ్గు పెట్టకూడదని చెప్తూ ఉన్నారు. కానీ దానిలో ఏమాత్రం నిజం లేదు. నిశ్చితంగా ఉదయం లేవగానే రాత్రి ధరించిన వస్త్రాలతోనే చీపురు పట్టుకుని ఇల్లు వాకిలి తుడిచేసి ముగ్గు వేసి ఆ తర్వాత స్నానం చేసుకుని పూజ చేసుకోవాలి. పూర్వకాలంలో అయితే స్త్రీలు చక్కగా ఉదయం స్నానం చేసుకుని ఆ తర్వాత ఇల్లంతా తుడుచుకుని ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేసేవారు. ఆ తర్వాత ఇంటి యజమాని అనగా భర్త ఎవరైతే ఉన్నారో వారు స్నానం చేసి వచ్చి మంచి వస్త్రాలు ధరించి పూజా మందిరంలోనికి వెళ్ళి పూజ చేసేవారు. ఆ తర్వాత భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేసిన తర్వాత భర్త పొలం పనులకో వ్యాపారానికో ఉద్యోగానికే వెళ్ళేవాడు. భార్య ఇంట్లో ఉండి ఇంటి పనులు చేసుకునేది. పూర్వకాలంలో అందరూ ఇదే పద్ధతి పాటించేవారు. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో ఇలా చేయటం కుదరటం లేదు. ఎందుకంటే ఇంట్లో మగవారు పూజ చేయటం లేదు. స్త్రీలు పూజలు చేస్తూ ఉన్నా తిడుతూ ఉన్నారు. స్త్రీలు పూజలు చేసినా, వ్రతాలు చేసినా, ఉపవాసాలు చేసినా ఎందుకు ఈ పూజలు నీకు, వేరే పని పాట లేదా అని చిరాకు పడుతూ ఉంటారు. చాలామంది పురుషులు అర్ధరాత్రి వరకు ఫోన్ చూస్తూ ఉండి ప్రొద్దున్నే ఎనిమిది గంటలకు నిద్రలేచి హడావడిగా పళ్ళు తోముకొని గబగబా టిఫిన్ తినేసి ఆఫీస్కి పారిపోతూ ఉన్నారు.
మరి అలాంటప్పుడు ఆడవారే కదా పూజ చేయాలి. ఇంటి యజమాని పూజ చేయక ఇంట్లోని ఇల్లాలు కూడా పూజ చేయకపోతే ఆ ఇల్లు దయ్యాల కొంపగా మారుతుంది. పురుషులు ఎలాగో పూజ చేయట్లేదు కాబట్టి స్త్రీలే పూజ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కొంతమంది స్నానం చేసి మాత్రమే స్త్రీలు ఇల్లు తుడవాలి, స్నానం చేసి మాత్రమే ముగ్గు పెట్టాలి అని చెప్తూ ఉన్నారు. చెప్పేవారు ఎన్నైనా చెప్తారు, ఆడవాళ్ళ కష్టాలు వాళ్లకు తెలియదు. ఒకవేళ స్నానం చేసి ఇల్లు తుడిస్తే మళ్ళీ దుమ్మంతా మన మీద పడుతుంది, చెమటలు పడతాయి. ఆ దుమ్ము ధూళితో వెళ్ళి ఆడవారు పూజ చేయలేరు కదా. పూజ చేయాలంటే మళ్ళీ రెండవసారి స్నానం చేయాలి. అన్నిసార్లు స్నానం చేయాలంటే కుదరదు గనుక స్త్రీలు చక్కగా ఉదయం నిద్రలేచిన తక్షణమే చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని ఇల్లు చెత్త ఊడవండి, కల్లాపు చల్లి ముగ్గు పెట్టండి. ఆ తర్వాత వంట చేసి పిల్లలను స్కూలుకు పంపించి భర్తకు టిఫిన్ పెట్టేసి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని పూజ చేసుకోండి. ఎందుకంటే మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి. పూర్వపు కాలపు పద్ధతులను అనుసరించటం అందరికీ కుదరదు కనుక ఈ విధంగా పాటించండి. స్నానం చేయకుండా ఇల్లు తుడుచుకోవచ్చు, ముగ్గు పెట్టవచ్చు. ఎవరో ఏదో చెప్పారని మీరు భయపడవద్దు. మీకు కుదిరిన విధంగా పాటించండి. ఒకవేళ మీ భర్త నిత్య పూజ చేస్తే స్నానం చేసుకునే ఇల్లు తుడిచి ముగ్గు పెట్టండి. మీ భర్త నిత్య పూజ చేయకపోతే మాత్రం ఉదయం కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇల్లు తుడిచి ముగ్గు పెట్టేసి తర్వాత స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించి మనశ్శాంతిగా పూజ చేసుకోండి. ఇక భగవంతుడి ముందు పెట్టిన నైవేద్యాన్ని దీపం కొండెక్కేంత వరకు ఉంచాలా అనే సందేహం కొంతమందికి ఉంది. ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు దేవుడి ముందు రెండు అరటి పండ్లను కానీ, డ్రై ఫ్రూట్స్ను కానీ, అటుకులను కానీ ఏదో ఒకటి నివేదన చేస్తాం. అలా పెట్టిన ప్రసాదాన్ని పూజ అయిపోయిన వెంటనే అక్కడి నుండి తీసేయాలి. అంటే పూజ ముగించుకుని హారతి ఇచ్చి దండం పెట్టుకుని పైకి లేచినప్పుడు ఆ ప్రసాదాన్ని తీసుకుని ముందుగా ఎవరైతే పూజ చేశారో వారు కొంచెం తీసుకుని కళ్ళకు అద్దుకొని నోట్లో వేసుకుని ఆ తర్వాత ఇంట్లో ఉన్న వారికి పంచిపెట్టడం మంచిది. కొంతమంది పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదాన్ని అలాగే వదిలివేస్తూ ఉంటారు. ఆ రోజంతా వదిలేసి మరునాటికి దానికి చీమలు పడితే తీసుకుని వెళ్ళి బయట పడేస్తూ ఉంటారు. కానీ అలా పడేస్తే భగవంతుడి అనుగ్రహాన్ని కోల్పోయిన వారమవుతాం కనుక పూజ పూర్తయిన వెంటనే నైవేద్యాన్ని తీసేయండి. కాబట్టి ప్రసాదాన్ని దీపం కొండెక్కేంత వరకు అక్కడే ఉంచనవసరం లేదు. పూజ పూర్తవ్వగానే తీసి తినవచ్చు. ఇక ఇంకొక సందేహం ఏమిటి అంటే మాంసాహారం వండిన రోజు ఇంట్లో పూజ చేయవచ్చా అనే సందేహం అందరికీ వస్తుంది. సాధారణంగా ఉదయం ఎనిమిది లేదా తొమ్మిది లోపు పూజ పూర్తి చేసేస్తాం కనుక ఆ తర్వాత నాన్ వెజ్ వండినా తిన్నా పర్వాలేదు. ఇక మధ్యాహ్నం నాన్ వెజ్ తింటే సాయంత్రం పూజ చేయవచ్చా చేయకూడదా అనే డౌట్ కూడా వస్తుంది. మధ్యాహ్నం మాంసం తింటే మాత్రం సాయంత్రం ఖచ్చితంగా స్నానం చేసుకుని పూజ చేయాలి. అది కూడా తలస్నానం చేసి పూజ చేసుకోవాలి, దీపం పెట్టుకోవాలి. మాంసాహారానికి దైవభక్తికి సంబంధం లేదు. భక్త కన్నప్ప మాంసాహారం తెచ్చి శివుడు ముందు పెడితే ఆ మాంసాన్నే శివుడు స్వీకరించాడు.
కాబట్టి మాంసాహారానికి ఆధ్యాత్మికతకు ఎటువంటి సంబంధం లేదు. కనుక మాంసాహారం వండినా తిన్నా ఆ రోజు మాత్రం చక్కగా తలస్నానం చేసుకుని పూజ చేసుకోవచ్చు. దానిలో ఎటువంటి తప్పు లేదు. ప్రతి ఒక్కరూ కూడా రోజూ పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టటము, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అయితే కొన్ని పూలు పూజకు అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు? అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి? ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ చేయవచ్చా? దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే తిరిగి మళ్ళీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. పువ్వుతో ఎప్పుడూ పూజలు చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం రాదు. వాసనకు పాములు వస్తాయి. కాబట్టి మొగలి పువ్వులను ఎప్పుడూ పూజకు వాడకండి. ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే క్రిమికీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పువ్వులు పూజకు ఉపయోగించరు. ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెగిన పూలు కూడా పూజకు అస్సలు వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పువ్వులు అయినా నేల మీద పడినచో అవి దేవుని పూజలో వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమర్పించకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి ఎర్ర మందార పూలతో పూజించటం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీ పనులలో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చంపా పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే దేవుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పువ్వులు, బిల్వపత్రము, శంకు పూలతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకును మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చునని గుర్తుపెట్టుకోండి.
నూట ఎనిమిది మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త గన్నేరు పూలతో వినాయకుణ్ణి పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పువ్వులు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలిన పూలు అన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామి పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమంతునికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. నేలపై పడిన పువ్వులను పూజకు వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. మరొకరి కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులు భగవంతుని పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా పూజకు వాడకూడదు. దొంగతనంగా కోసి తెచ్చిన పూలతో పూజ చేసినా ఎలాంటి ఫలితం రాదు. ఇంట్లో మొక్క నుండి పువ్వులు కోసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూజకు పువ్వులను ఎంచుకునేటప్పుడే మన పూజ ఫలవర్ధకం కావాలని ప్రార్థించాలి. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. పూజ చేసే క్రమంలో చాలామందికి ఎన్నో రకాల సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. చాలామంది పూజ కోసం పువ్వులను తీసుకుని వచ్చి వాటిని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి దేవుడి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, పెట్టకూడదా? పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గడిచిన కాలంలో ప్రతి ఒక్కరూ ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో సమయానికి చేసుకుని తినేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోనికి వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయానికి చేసుకునే తీరిక చేసుకోవడానికి సమయము సరిపోవటం లేదు. అందుకే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఎక్కువగా చేసుకుని ఎక్కువ రోజులు వచ్చేటట్లుగా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటూ ఉన్నారు. ఉదయం, మధ్యాహ్నము, రాత్రి మిగిలిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజు తింటూ ఉన్నారు. వేసవి కాలంలో అయితే ఎక్కువగా ఫ్రిడ్జ్లలోనే అన్ని ఆహార పదార్థాలు కనిపిస్తూ ఉంటాయి. బయట వేడిగా ఉండటం వల్ల ఆహారము త్వరగా చెడిపోతుంది అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టడం నేర్చుకున్నారు. వాటితో పాటు పువ్వులను కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నారు.
వాటినే దేవుడి పూజకు ఉపయోగిస్తూ ఉన్నారు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు దేవుని పుష్పాలతో అలంకరించి పూజిస్తూ ఉంటాము. ఫలానా పువ్వులు అని లేకుండా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో స్వామివారికి అలంకరించి పూజ చేయటం ఆనవాయితీగా వస్తోంది. అయితే పూజ చేసే సమయంలో పువ్వులను ఎందుకు అలంకరిస్తారో బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకుని ఎవరైతే పుష్పాలను లాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారో అలాంటి వారు భక్తితో పెట్టిన నైవేద్యాన్ని తృప్తిగా ఆరగిస్తానని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశారు. ఎవరైతే భక్తితో స్వచ్ఛమైన మనసుతో స్వామివారిని వేడుకుంటారో వారి వెన్నంటే ఉండి కాపాడుతానని నమ్ముతూ ఉంటారు. అందువల్ల మనం పూజలో పుష్పాలను ఉపయోగిస్తాము. మనం ఫ్రిడ్జ్లో అనేక రకాల వస్తువులు అనేవి పెడుతూ ఉంటాము. మనిషికి ఆహారం ఎంత అవసరమో భగవంతుణ్ణి పూజించటం కూడా అంతే అవసరం. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పూజలను చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పూజకు ఉపయోగించే పువ్వులను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రీజర్ అనేక రకాల వస్తువులతో పాటు పువ్వులను పెడుతూ ఉండటం, పువ్వులు పెట్టిన చోట మాంసాహారాన్ని కూడా పెడుతూ ఉంటాము. అలా పెట్టిన దానిని తీసుకొని ఆ పువ్వులను పూజకు ఉపయోగిస్తూ ఉంటాము. మీకు ఏది తప్పు అని అనిపిస్తే ఆ పనిని చేయకూడదు. అంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెట్టడం అనేది మీకు ఇష్టం అనిపిస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేయవచ్చు. కానీ దేవుడికి ఉపయోగించే పువ్వులను ఫ్రెష్గా చెట్టు నుండి కోసి వాటిని పూజకు ఉపయోగించుకోవాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమందికి ఫ్రెష్ పువ్వులు దొరకవు. అటువంటి వారు ముందు రోజే పువ్వులను కొని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా చేయటం తప్పు కాదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని దేవుడే సృష్టించాడు. అటువంటి పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ని పెట్టిన చోట పూజ కోసం తెచ్చిన పువ్వులను పెట్టవచ్చా అనే అనుమానం మీకు కలుగుతుంది. ముందుగా చెప్పినట్లుగా ప్రకృతిలో ప్రతి దానిని దేవుడే సృష్టించాడు కాబట్టి పూజ చేసుకోవడం కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ పూజకు ఉపయోగించేటప్పుడు వాటిని అంటే పూజ కోసం తెచ్చిన పువ్వులను లేదా పువ్వుల మీద కొన్ని పసుపు నీళ్లను చల్లి ఆ తర్వాత పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలుగవని పండితులు చెప్తూ ఉన్నారు.
అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు. పూజ చేసేటప్పుడు పువ్వులు కింద పడితే మళ్ళీ వాటిని దేవుడికి పెట్టవచ్చా పెట్టకూడదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. మానవ జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు.
పూలను కోసుకువచ్చి లేదా కొనుక్కువచ్చి పరమేశ్వరుడికి లేదా దేవుడి పటాలకు పెట్టేటప్పుడు నిశ్చలమైన మనసుతో స్వామిని తలుచుకుని పెట్టాలి. స్వామిని ఆరాధన చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఈ జన్మ ఇచ్చినందుకు స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలే స్వామికి అలంకరణలో భాగంగా పుష్పాలను ఉంచుతాం. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. స్వామిని పూలతో అలంకరించి స్వామివారి వైపు తదేకంగా చూస్తే స్వామివారు ఆనందంగా మనతో మాట్లాడినట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. అది భక్తి భావన స్ఫూర్తిలో దాగి ఉన్న పరమార్థం. అలా చూస్తూ ఉండగానే పటానికి అలంకరించిన పువ్వు కింద పడిందనుకోండి, ఆ స్వామి నీ కోరిక సిద్ధించినట్టే నాయనా అని చెప్పారని అర్థం. అలాగే దేవాలయానికి వెళ్ళి స్వామి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేయగానే అప్పటి వరకు స్వామివారి దగ్గర ఉన్న ఒక్క పుష్పం పైనుండి రాలిందనుకోండి, అంతకన్నా అదృష్టం ఉండదు. ఇలా దేవాలయంలో స్వామివారి దగ్గర పువ్వు మీరు వెళ్ళగానే రాలి పడితే మీ కోరిక త్వరలోనే తీరుతుందని సంకేతం. ఇంటిలో పూజ చేసేటప్పుడు కాడతో ఉన్న పుష్పాన్ని తీసుకువచ్చి చక్కగా ఆ కాడ కిందకు వచ్చేటట్టు పుష్పం పైకి ఉండేలాగా ఫోటో పైన పెట్టాలి. అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఫోటో వెనుక ఉండే బల్లులు పూలను పైకి తోసేస్తాయి, లేదా గాలికి దేవుడికి సమర్పించిన పువ్వు కింద పడినా అది శుభానికే సంకేతం. ఏ కారణం చేత అయినా దేవుడికి పెట్టిన పువ్వు రాలి పడితే అది త్రికరణ శుద్ధికి, భక్తి భావన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి. అలా పువ్వు రాలటం అనేది అదృష్టంగా భావించాలి. అలా రాలిన పువ్వును చేతితో తీసుకుని కళ్ళకు అద్దుకుని స్వామి నీ అనుగ్రహం అనుకుని దగ్గర ఉంచుకోవాలి. పువ్వు కింద పడిన వెంటనే తీయకూడదు. ముందు పూజను పూర్తి చేసుకొని పూజ అయిపోయాక కింద పడిన పువ్వును తీయాలి. అంతేకాని దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే మళ్ళీ తిరిగి దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మీ కోరిక నెరవేర్చడానికి ఇచ్చిన అనుగ్రహం అది. ఆ అనుగ్రహాన్ని తిరస్కరిస్తే కోరికలు నెరవేరవు. పూజ చేసినప్పుడు పువ్వు పటం నుండి కింద పడినట్లయితే స్వామిని అనుగ్రహం అని మనసారా స్వామికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పువ్వును తిరిగి మళ్ళీ స్వామివారికి సమర్పించకూడదు. కనుక దేవుడికి సమర్పించిన పువ్వులు కింద పడితే ఎలాంటి సందేహాలు లేకుండా ఇలా చేయండి. తప్పక ఆ భగవంతుడు మీ కోరికలను నెరవేరుస్తాడు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.